ఫ్రెండ్స్, ఇది బొంబాయి రవ్వ అండి. ఈరోజు నేను రవ్వ లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. తయారు చేసుకునే విధానం చూపిస్తాను. అవి వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి బాగా హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ అండి, మీ దగ్గర ఉన్న వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇక్కడ ఉన్నాయండి. డ్రై ఫ్రూట్స్ కాస్త బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి, పక్కకు తీసేసుకుందాం. ఇందులోకి ఒక కప్ బొంబాయి రవ్వ వేసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ బాగా వేయించుకోవాలి. బొంబాయి రవ్వ కాస్త గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు, లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది ఇలా గోరవెచ్చగా ఉండగా కొంచెం నెయ్యి వేసుకోవాలండి. అందులో కాసేపు ఇలా కలుపుకోవాలి, అంతా కలిసే వరకు. బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పుకి ముప్పావు కప్పు చక్కెర వేసుకోవాలండి. తీపి ఎక్కువైపోతుంది. ఆ చక్కెర కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. కాసేపు ఫ్రై అంటే మంట ఏం అవసరం లేదండి. ఇలా అంతా కలిపేసుకోవాలి నీట్గా. రెండు కలిసే వరకు కలిపేసుకోవాలండి. మీకు కావాలంటే ఇందులో కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ. నేను వేసుకోనండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కెర వేసుకుంటే, రవ్వ గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కెర వేసుకోవాలండి. రెండు బాగా మిక్స్ అవుతాయండి. చూడండి, మొత్తం కలిపేసాను. మిక్స్ అయిపోయింది నీట్గా.
చూడండి, ఉండలు చేసుకోవాలి. చూడండి, అలా ప్లేట్లో చేసుకోవాలండి. రవ్వ పంచదార అంతా ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసేయాలి. పాలండి, కాంచి చల్లార్చుకున్న పాలండి ఇవి. మళ్ళీ వేడి చేసుకున్న గోరెచ్చగా ఉన్నాయండి. ఇలా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకుంటూ లడ్లు చేసేసుకోవాలండి. మీకు వీలైనంత పెద్దవైనా చిన్నవైనా మీరు ఎంత తింటే అంతవి. చూడండి, ఏమాత్రం అయితే ఈ సైజ్ చేసుకున్నానండి. పక్కన పెట్టేసుకోవాలి. లడ్లు అన్నీ ఇలా చేసేసుకున్న లడ్లు పక్కన పెట్టేసుకోవాలి. అయిపోయిందండి రవ్వ లడ్లు. చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా ఎలా చేయాలో నేను చూపించానండి. ఇలానే చేసుకోండి, సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతుందండి. ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ ఖర్చు కూడా ఉండదండి. చాలా బాగుంటుంది. ఇలానే ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.